హెల్దీగా ఉంది ఫుడ్.
లోకేష్ గారు బాగుండాలని.
ప్లస్ ఏమో మాకు సన్న బియ్యం కూడా వచ్చింది. ఇప్పుడు సన్న బియ్యం ద్వారా కూడా చాలా మంది స్ట్రెంత్ పెరిగారు.
చాలా రోజుల నుండి సరిగ్గా తినలేకపోయాం లాస్ట్ ఇయర్. ఈసారి బాగుంది అన్నం అయితే.
లోకేష్ అన్న గురించి అయితే ఆలోచించాల్సిన అవసరమే లేదండి. చెప్పిన వాటికంటే కూడా చాలా బాగా చేస్తున్నారు.
ఏం చెప్తావు లోకేష్ గారికి?
సెల్యూట్ కొట్టాలి అంతే.
సెల్యూట్ కొట్టాలా?